హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే bs6 బైక్స్కి కిక్ రాడ్ అవసరమా లేదా, అసలు bs6 bikes kick rod అసలు ఎందుకు మిస్ చేస్తున్నారు వీళ్ళు, దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఈ మధ్యకాలంలో నేను వీడియో పెట్టి ప్రతిసారి కింద కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే వచ్చే మెయిన్ కిక్ రాడ్ ఉందా లేదా, ఇదే కంటెంట్ మీద క్వశ్చన్స్ అడుగుతున్నారు. దీనికోసం నేను ఆ టైంలో పర్టికులర్గా నేను ఆన్సర్ ఇచ్చాను అనుకోండి, నేనే ఎందుకు సాటిస్ఫాక్షన్ ఉన్నట్లా మీకు ఇస్తున్నానే కదా ఆన్సరు, ఎందుకో సాటిస్ఫాక్షన్ ఉన్నట్లా కరెక్ట్గా చెప్తున్నానా లేదా అని, అందుకే డెడికేటెడ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకోసమే, ఎవరైతే కిక్ రాడ్ అయితే అడుగుతూ ఉన్నారు చూడండి వాళ్ళ కోసమే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో గాయస్ ప్లీజ్, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు అనుకుంటున్నాను. మీకు టూ వీలర్ కంటెంట్ని ఎప్పటికప్పుడు అందిస్తున్నాను. అలాగే మీరు కష్టపడిన రూపాయి ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా నా వైపు నుంచి కూడా చిన్న హెల్ప్ అనేది చేస్తున్నాను కదా. సో ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసే చూడండి, లైక్ చేయండి మన ఛానల్ని ఖచ్చితంగా కూడా. ఇక లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళినట్లుగా అసలుకి bs6 బైక్స్కి కిక్ రాడ్ అవసరమా అంటే చాలా వరకు లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే కిక్ రాడ్ ఎందుకు అవసరం లేదు అనేది మీకు తెలియాలంటే ఈ చిన్న విషయాన్ని అయితే వినండి. ఇదివరకు మనకి BS4 vehicle ఏదైతే ఉందో దాంట్లో కార్బొరేటర్ సిస్టమ్ ఉండేది. దాంట్లో మనకి ఫ్యూయల్ ట్యాంక్ నుంచి డైరెక్ట్గా ఫ్యూయల్ అనేది కార్బొరేటర్ సిస్టంలోకి వచ్చి ఎయిర్ అండ్ ఫ్యూయల్ మిక్చర్గా తయారయ్యి అది మనకి కంబర్షన్ ఛాంబర్లోకి వెళ్ళి అక్కడ కిక్ రాడ్ తోటి ఫైర్ జరిగినప్పుడు లేదంటే సెల్ఫ్ తోటి స్పార్క్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ కంబర్షన్ అయ్యి మనకి బండి యథావిధిగా స్టార్ట్ అయ్యేది, వెళ్ళిపోయేది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే మీకు బ్యాటరీ అనేది ఎక్కడ అవసరపడింది, కేవలం సెల్ఫ్ చేస్తున్నారు చూడండి, అక్కడ మాత్రమే అవసరం ఉంది. బట్ BS6లో అలా కాదు. bs6 అనేది లాట్ ఆఫ్ సెన్సార్స్ కలిగి ఉన్నాయి. అలాగే మనకి BS6లో ఫ్యూయల్ పంప్ ఉంటుంది. అలాగే మనకి ECU engine control unit అని ఒక ఎలక్ట్రానిక్ డివైస్ ఉంటుంది. సో ఇది ఫ్యూయల్ పంపు, అలాగే మనకి ఫ్యూయల్ ఇంజెక్టర్ సిస్టమ్, ఇవన్నీ మూడింటి ద్వారా వర్క్ చేస్తూ ఉంటుందన్నమాట bs6 bike. ఇప్పుడు ఫ్యూయల్ పంప్ ఆన్ అవ్వాలన్నా అలాగే మనకి ECU అనేది యాక్టివ్ అవ్వాలన్నా ఈ రెండింటికి మస్ట్ అండ్ షుడ్గా 12 వోల్ట్ బ్యాటరీ అనేది must and should. Key on చేసిన వెంటనే bs6 బైక్స్లో జమ్ అంటే ఒక కాసేపు పాటు మనకి వైబ్రేషన్ లాగా వస్తుంది చూడండి. ఇదేంటంటే మనకి ఇగ్నిషన్ ఆన్ చేసిన వెంటనే బ్యాటరీ యాక్టివ్ అయ్యి బ్యాటరీ ద్వారా వచ్చిన పవర్ తోటి ఫ్యూయల్ పంప్ అనేటువంటి సౌండ్ అన్నమాట అది. సో మీకు వితౌట్ బ్యాటరీ ఈ పంప్ ఎప్పుడు ఆన్ అవుతుందో తెలుసా? కిక్ స్టార్ట్ తోటి బైక్ స్టార్ట్ చేసినప్పుడు ప్రాసెస్ అంతా ఉల్టా అయిపోతుంది అనమాట. సో యాజ్ యూజువల్గా అసలుకి ప్రాసెస్ అనేది మనం చెప్పుకున్నాం కదా, ముందైతే మాత్రం ECU activate అవ్వాలని. మీరు బండి స్టార్ట్ చేసిన తర్వాత ECU activate అవుతుంది, ఆ తర్వాత ఫ్యూయల్ పంప్ యాక్టివేట్ అవుతుంది, ఆ తర్వాత ఫ్యూయల్ అనేది అప్పుడు కంబర్షన్ ఛాంబర్ దగ్గరికి వస్తుంది. సో అప్పుడు కంబర్షన్ ఛాంబర్లోకి ఫ్యూయల్ వస్తుంటే మీరు ముందు కిక్ రాడ్ కొట్టుకుని ఏం చేస్తారు? ఈ ఒక్క క్వశ్చన్ అనేది చూడండి. మరి bs6 బైక్స్లో కొన్నిట్లో కిక్ రాడ్ ఉంది, అవి మరి స్టార్ట్ అవుతున్నాయి కదా అని అంటే ఏంటంటే, మీకు బండి ఆఫ్ అయ్యే టయానికే, బండి ఆఫ్ చేసుకునే టయానికే ప్రోగ్రామ్డ్ ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్ ఏం చేస్తుందంటే కొంత పెట్రోల్ని ఫ్యూయల్ ఇంజెక్టర్ ద్వారా కొంత అమౌంట్ ఆఫ్ పెట్రోల్ని కంబర్షన్ ఛాంబర్లోకి రిలీజ్ చేసేస్తుంది అనమాట. సో అక్కడ ఉన్నటువంటి ఆ పెట్రోల్ ద్వారానే ఏదైతే బ్యాటరీ లేకుండా bs-6 బైక్స్కి కిక్ రాడ్ ఉన్న బైకులు పనిచేస్తాయి. సో అప్పుడు మీరు కిక్ కొట్టంగానే అక్కడ స్పార్క్ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి అక్కడ ఉన్న పెట్రోల్ తోటి, అంటే ఎప్పుడు బండి మీరు ఆఫ్ చేసినప్పుడు కొంత అమౌంట్ ఆఫ్ పెట్రోల్ వెళ్తుందని చెప్పాను చూడండి, ఆ ఉన్న పెట్రోల్ తోటే మీకు బండి ఆన్ అవుతుందన్నమాట. సో కొన్ని బైక్స్లో ఏమవుతుందంటే అసలుకి కిక్ రాడ్ లేని బైక్లో ఏమవుతుందంటే పెట్రోల్ అనేది బండి ఆఫ్ అయిన తర్వాత కంబర్షన్ ఛాంబర్లోకి వెళ్ళే పాయింట్ అనేది ఉండదు. ఈ పాయింట్ ఉండటం వల్లే కొన్ని బైక్స్లో కిక్ రాడ్డు ఉంచుతున్నారు. ఫ్యూచర్లో ఆ కిక్ రాడ్ కూడా తీసేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వితౌట్ బ్యాటరీ కనుక bs-6 sensor బండిని మీరు నడిపినట్లుగా అయితే, నేను చెప్తున్నాను కదా ప్రాసెస్ ఉల్టా అవుతుందని చెప్పి, ఈసీయూ యాక్టివేట్ అవ్వదు. ఖచ్చితంగా ఈసీయూకి ఎలక్ట్రానిక్ యూనిట్ ఏదైతే ఉందో దానికి పవర్ కావాలి, ఫ్యూయల్ పంప్కి పవర్ కావాలి, ఇవన్నీ కూడా ఇన్యాక్టివ్లో ఉంటాయి. మీరు అప్పుడు బండి స్టార్ట్ చేస్తారు, సో అప్పుడు యాక్టివ్ అవుతాయి ఇవన్నీ. ఈ ఉల్టా ప్రాసెస్ అనేది ఈ ప్రోగ్రామ్డ్ ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అనేది అంత యాక్సెప్ట్ చేయదన్నమాట. సో ఫ్యూచర్లో మీరు కనుక ఇలానే బండి వాడితే వితౌట్ బ్యాటరీ కనుక bs-6 బైక్స్కి కిక్ రాడ్ ఉన్న బైకులు కనుక యూస్ చేసినట్లయితే మనకి ఫ్యూయల్ పంపు కానీ ఈసీయూ కానీ బోర్డు అంటారు కదా, అది కానీ పోయిందంటే చాలా ఇబ్బంది పడతారు, చాలా కాస్ట్లీగా ఉంటుందన్నమాట. అందుకే కొన్నిసార్లు మీరు గమనించండి, వితౌట్ బ్యాటరీ కనుక నేను బండి వాడితే ఏమవుతుంది అని చెప్పి మీరు సర్వీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్స్ని అడగండి, వాళ్ళు ఒకే మాట చెప్తారు, వద్దు ఇలా ప్రాబ్లం అయిపోతుంది, బోర్డు పోతుంది, అది పోతుంది, ఇది పోతుంది అని చెప్పి వాళ్ళే అంటారు, అది మీరే వింటారన్నమాట. సో ఫ్యూచర్లో వితౌట్ కిక్ రాడ్ బైక్స్ అనేది మాత్రం మనం చూడబోతున్నాం. చాలా వరకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా చెప్పడానికి నా వంతు ప్రయత్నం అయితే చేశాను, మీకు అర్థమయ్యింది అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ వరకు చూసారంటే మాత్రం ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది. ఎంతో కొంత ఈ వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ మీకు చేరింది అని మీరు కనుక భావించినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎప్పటికప్పుడు ఈ టూ వీలర్ కంటెంట్ని మీ దగ్గర దాకా రావాలంటే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.